అధ్యక్ష, ఈ పిఎస్సీలకు సంబంధించి గత ప్రభుత్వం గతంలో ఆరు వందల డెబ్బై కోట్లతో ఒక పదకొండు వందల ఇరవై ఎనిమిది పిఎస్సీలు, నూట యాభై రెండు పిఎస్సీలు కొత్తవి, తొమ్మిది వందల డెబ్బై ఆరు పిఎస్సీలు స్ట్రెంథనింగ్ కోసం టెండర్లు పిలవడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవైలో పిలిస్తే నాలుగు సంవత్సరాల్లో మొత్తం పెట్టిన ఖర్చు నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు అధ్యక్ష. చెల్లించిన మొత్తం రెండు వందల యాభై కోట్లు. ఆరు వందల డెబ్బై కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే రెండు వందల యాభై కోట్లు మాత్రమే బిల్లులు చెల్లించారు. మిగతా యథావిధిగా ఈ ప్రభుత్వం మీద అన్ని శాఖల్లో పెట్టినట్టుగా, అన్ని విభాగాల్లో పెట్టినట్టుగా నూట డెబ్బై ఐదు కోట్లు బకాయిలు కూడా పెట్టేసి వెళ్లారు అధ్యక్ష. అయితే కొన్ని ఒక ఎనభై ఎనిమిది కేసులు ప్రధానంగా పిఎస్సీలు కొత్తగా నిర్మించాలని తలపెట్టారు అధ్యక్ష. దానికి మూడు సార్లు రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి జీవో ఇచ్చారు. మళ్ళా వాటిని కంటిన్యూ చేస్తూ రెండు వేల ఇరవై రెండులో మరోసారి జీవో ఇచ్చారు. మళ్ళీ రెండు వేల ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఎనభై మూడు పిఎస్సీలు నిర్మించడానికి జీవో ఇచ్చారు అధ్యక్ష. దీనికి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి కేంద్రం ప్రభుత్వం ఒక ఒక్క పిఎస్సికి కోటి నలభై మూడు లక్షలు ఇవ్వడానికి సిద్ధపడింది ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి. అయితే ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు దాకా ప్రతి సంవత్సరం అదే మళ్ళా కొత్తగా నిర్మిస్తామని చెప్పి జీవోలు ఇవ్వడం జరిగింది. మీకు తెలుసు అధ్యక్ష, ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, చెయ్యాలి చెల్లికి పెళ్లి మళ్ళీ మళ్ళీ అన్న చందంగా వీడికి మళ్ళీ మళ్ళీ జీవోలు ఇవ్వడం, కొత్తగా నిర్మిస్తామని చెప్పడం తప్ప చేసింది ఏం లేదు అధ్యక్ష. కడప జిల్లాలో కూడా స్టీల్ ప్లాంట్ కి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు సొంత జిల్లాలో మూడు సార్లు భూమి పూజలు చేశారు అధ్యక్ష, అదే సమయం. కానీ అక్కడ ఇటుక కూడా పేర్చలేదు. అదే విధంగా ఇక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా నిధులు ఇవ్వడానికి ముందుకు వచ్చినప్పటికి కూడా పనులు చేపట్టలేదు అధ్యక్ష. ఎనభై ఎనిమిదికి గాను ఒకటి మాత్రమే చేశారు. అయితే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సమీక్ష నిర్వహించిన నేపథ్యంలో are and బికి రెండు వందల నాలుగు కోట్లు ఈ కొత్తగా నిర్మించతలపెట్టిన పిఎస్సీలకి మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఒక యాభై బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్లకు కూడా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఆ నిధులు విడుదల చేయడం కూడా జరిగింది. అయితే బాబు గారు చెప్పారు పిఎస్సీ పనితీరు, నేను చెప్పినట్టుగా పనులైతే చేపట్టారు స్ట్రెంథనింగ్ గురించి, కానీ అది జరగలేదు అధ్యక్ష. నాడు నేడు కింద చాలా వరకు అసంపూర్తిగా మిగిలిపోయి ఉన్నాయి కాబట్టి వాటి మీద సమీక్ష నిర్వహిస్తున్నాం. వాటిని ఏ నిధుల నుంచి చేయడానికి అవకాశం ఉందా పరిశీలిస్తున్నాం అధ్యక్ష.